హలో ఫ్రెండ్స్, మీరు ఒక పీసీని అప్‌గ్రేడ్ చేద్దాం అనుకున్నా, లేదా ఒక పీసీని బిల్డ్ చేద్దాం అనుకున్నా సరే, రైట్ now మనకి ర్యామ్ అండ్ స్టోరేజ్‌లోని ప్రైస్ అయితే చాలా ఎక్కువగా అయితే పెరిగాయి. సో, ఇప్పుడు మీరు అప్‌గ్రేడ్ చేయడం లేదా బిల్డ్ చేయడం లాంటివి చేస్తే గనక మీకు అదనపు ఖర్చు అనేది చూడటం అయితే జరుగుతుంది. సో, ఈ ప్రైస్ అనేవి ఎలా ఉన్నాయంటే, ఒకప్పుడు మనకి 16 జీబీ ర్యామ్ అనేది ఒక 2500కి వచ్చేది కాస్త ఇప్పుడు మనకి రూ. 7000 ప్రైస్ రేంజ్ చూడడం జరుగుతుంది. అలాగే ఒక 1 TB SSD అనేది ఒకప్పుడు 4500కి వచ్చేది కాస్త ఇప్పుడు రూ. 8000 ప్రైస్ రేంజ్ చూడడం అయితే జరుగుతుంది. సో, ఎంత ప్రైజెస్ పెరగడానికి కారణం ఏంటి అంటే ఏఐ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో, మనకి లాస్ట్ 2 ఇయర్స్‌గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క బూమ్ అనేది క్రియేట్ అయింది కదా! లైక్ చాట్ జీపీటీ గాని, జెమినై గాని, డీప్ సీక్ గాని, పర్ప్లెక్సిటీ గాని, లేదా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఏఐకి సంబంధించిన అప్లికేషన్స్ అయితే వచ్చాయి కదా! సో, వీటిలో ఏవైతే ప్రీమియం ఫీచర్స్ ఉన్నాయో ఇవి పర్చేస్ చేసిన వాళ్ళు మాత్రమే యూజ్ చేయగలరు. సో, దీనివల్ల ఏమవుతుంది అంటే కంపెనీస్‌కి డేటా అనేది సేకరించబడుతుంది. సో, దాని ద్వారా వాళ్ళ ఏఐ మోడల్స్ ఏవైతే ఉంటాయి కదా! వాటిని ట్రైన్ చేయడానికి. అయితే ఈ ప్రీమియం ఫీచర్స్ అనేవి ఎక్కువ ప్రైస్ ఉండడం వల్ల జనాలు కొనట్లేదని చెప్పి రీసెంట్ టైమ్‌లో మీరు గమనిస్తే గనక చాట్ జీపీటీ గాని, జెమినై గాని, పర్ప్లెక్సిటీ గాని వీటన్నిటిని ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే చేయడం అయితే జరిగింది, ఏవైతే ప్రీమియం ప్లాన్స్ ఉన్నాయో. సో, దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క యూజర్ కూడా ఆ ఫ్రీ ఆఫ్ కాస్ట్‌లో ఉన్నటువంటి ప్రీమియం ప్యాకేజ్ ఏదైతే ఉంది కదా! దాన్ని యూజ్ చేసుకుంటారు. సో, దీనివల్ల ఏమవుతుందంటే కంపెనీస్‌కి డేటా అనేది చాలా ఎక్కువగా మ్యాసివ్‌గా అయితే జరుగుతుంది. సో, దీని ద్వారా మనకి డేటా సెంటర్స్ అనేవి ఏర్పడతాయి. అయితే ఈ డేటా ఏదైతే ఉంది కదా! ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా ఏఐ ప్రాసెసింగ్ చేసుకోవడానికి ఎక్కువ శాతం ర్యామ్స్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. అయితే ఏవైతే ర్యామ్స్ ఉన్నాయో కదా! ఇవి మనం యూజ్ చేసే రెగ్యులర్ ర్యామ్స్ కాకపోయినా వీటిలో ఉన్నటువంటి హార్డ్‌వేర్ ఏదైతే ఉంది కదా! అది NAND flash storage as a hardware. So, ఇదే హార్డ్‌వేర్ అనేది పెద్ద పెద్ద కంపెనీస్ కూడా యూజ్ చేస్తాయి. సో, ఫార్మ్ ఫ్యాక్టర్ డిఫరెంట్ ఉన్నప్పటికీ లోపల ఉన్నటువంటి హార్డ్‌వేర్ అనేది సేమ్ అయితే అయి ఉంటుంది. సో, అందువల్ల ఏవైతే కంపెనీస్ ఈ హార్డ్‌వేర్స్‌ని తయారు చేస్తాయి కదా! వీటి వీటి దగ్గర షార్టేజ్ అనేది చూడడం అయితే జరుగుతుంది. అందుకని చెప్పి వీటి యొక్క ప్రైజెస్‌ని అయితే, ఎందుకంటే డిమాండ్ ఉంది. డిమాండ్ ఉన్నప్పుడు కంపెనీస్ లాభాల్లో రావడానికి కోసం వీటి యొక్క ప్రైజెస్‌ని అయితే విపరీతంగా అయితే పెంచేసాయి. సో, ఎవరైతే ఎఫోర్డ్ చేయగలరో వాళ్ళు మాత్రమే ఈ నాండ్ ఫ్లాష్ స్టోరేజ్‌ని అయితే పర్చేస్ చేస్తున్నారు. సో, దీనివల్ల ర్యామ్స్ అనేవి ఎక్కువగా వాళ్ళు తీసుకొని సో, వాళ్ళ ఏఐకి అయితే ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు, ప్రెజెంట్ ఉన్నటువంటి డేటాని సేకరించి. సో, దీనివల్ల మనకి ఈ షార్టేజ్ చూడడం జరుగుతుంది. అండ్ ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువగా అయితే చూడడం అయితే జరుగుతున్నాయి. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్పనా? సో, ఈ ప్రైజెస్ అనేవి ఇంకా ఎక్కువగా పెరగబోతున్నాయి. ఎందుకంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఏఐకి సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఉన్నాయి కదా! సో, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఏఐ మోడల్‌ని ట్రైన్ చేయడం కోసం డేటాని అయితే సేకరించాలి. సో, వాళ్ళు దానికోసం కూడా వాళ్ళు మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్‌లోని ప్రీమియం ప్యాకేజ్‌ని అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. సో, మీరు వాటిని యూజ్ చేసినప్పుడు మీ డేటా మొత్తాన్ని కూడా వాళ్ళు స్వీకరించి వాళ్ళు ఏదైతే వాళ్ళ ఏఐ మోడల్ ఉంది కదా! దానికి ట్రైనింగ్ అయితే ఇస్తారు. సో, దీని ద్వారా వాళ్ళు ఇంకొంచెం అడ్వాన్స్‌గా అయితే వెళ్ళడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో, ఇందుకోసం అని చెప్పి మనకి ఈ ర్యామ్ గాని, స్టోరేజ్ గాని వీటి యొక్క ప్రైస్ అనేవి పెరిగాయి. సో, ఇప్పుడులో మీరు అప్‌గ్రేడ్ చేద్దాం అనుకున్నా లేదా ఒక పీసీని బిల్డ్ చేద్దాం అనుకున్నా రైట్ now మీరు చేయకపోవడమే మంచిది. ఎందుకనంటే ఈ ఏదైతే ప్రైస్ ఉన్నాయి కదా! ఇవి మరీ ఎక్కువ కాలం ఉండకపోవచ్చు. బట్ ఉంటాయి. మనకి ఇంకొక 3, 4 మంత్స్ లేదా 6 మంత్స్ వరకు అయితే ఈ ప్రైస్ అయితే హైక్‌లో అయితే ఉండొచ్చు. సో, దాని తర్వాత మళ్ళీ నార్మలైజ్ అయితే అయిపోతాయి. ప్రతి ఒక్క కంపెనీ దగ్గర కూడా కావాల్సినంత రిక్వైర్మెంట్స్ I mean దొరికేసిన తర్వాత అవి మళ్ళీ నార్మలైజ్ అయితే అయిపోతాయి. సో అప్పుడు మీరు పీసీని బిల్డ్ చేసుకోండి. రైట్ now cost అనేది చాలా ఎక్కువగా అయితే ఉంది. అది మీరు ఎఫోర్డ్ చేయగలరు అనుకుంటేనే మీరు పిక్ చేసుకోండి. సో మన ర్యామ్స్ పెరగడానికి కారణం ఏంటి అంటే ఏఐని ట్రైన్ చేయడం కోసం కంపెనీస్ ఎక్కువ శాతంలోని ఈ హార్డ్వేర్ని అయితే పర్చేస్ చేస్తుంది. సో దీనివల్ల షార్టేజ్ వచ్చి ప్రైస్ని అయితే పెంచడం అయితే జరిగింది. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఎలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాటిని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఆన్సర్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. అండ్ ఒకవేళ మీరు మీ ర్యామ్లోని సారీ మీ పీసీలోని ర్యామ్ లేకుండా పీసీని యూజ్ చేయాలి అన్న ఒక డౌట్లో మీరు ఉంటే కనుక ఈ వీడియోని చెక్.